Hello guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చాలా క్విక్గా 5 to 10 మినిట్స్లో ఈజీగా అయిపోయే bread kaja రెసిపీని చూపించబోతున్నాను. మనం ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు, చాలా త్వరగా క్విక్గా అయిపోవాలనుకున్నప్పుడు, లేదంటే ఇంటికి ఏదైనా గెస్ట్లు వచ్చినప్పుడు, లేదంటే ఇంట్లో ఏదైనా చిన్న ఫంక్షన్ ఉన్నప్పుడు, అలాంటప్పుడు చాలా ఈజీగా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా త్వరగా అయిపోతుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని పక్కన పెట్టుకుంటే చాలా త్వరగా అయిపోతుంది. వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ bread kaja కోసం నేను ఇక్కడ 8 స్లైసెస్ ఆఫ్ బ్రెడ్ తీసుకున్నాను, మిల్క్ బ్రెడ్. దీన్ని 4 సైడ్స్ కట్ చేసేసుకొని, బ్రౌన్ పార్ట్ ఉంది కదా, ఆ బ్రౌన్ పార్ట్ అంతా కట్ చేసేసి పక్కన పెట్టుకోండి. నేను 4 స్లైసెస్ ఒకసారి, 4 స్లైసెస్ ఒకసారి కట్ చేసుకున్నాను. ఇట్లా బ్రౌన్ పార్ట్ అంతా కట్ చేసేసి పక్కన పెట్టుకున్న తర్వాత మధ్యలోకి కట్ చేసుకోవాలన్నమాట. ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో చూపించినట్టు. అట్లా మనం స్క్వేర్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇలా చేసుకుంటే కొంచెం చూడడానికి బాగుంటుంది. నేను ఇలా కట్ చేశాను. మిగతా 4 బ్రెడ్స్ కూడా ఇలాగే బ్రౌన్ పార్ట్ తీసేసి ఇలా కట్ చేసుకొని నేను పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనం దీనికోసం ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకుని ప్యాన్లోకి ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నామో దాంతో ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి. దీన్ని మీడియం ఫ్లేమ్లో కరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే తీగపాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. చూసారు కదా, ఇది బాగా కరిగిపోయి ఒక తీగ పాకం వస్తుంది కదా, చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక తీగ పాకం వచ్చేంత వరకు దీన్ని మనం బాయిల్ చేసుకోవాలి. నేను ముందుగా చెప్పాను కదా, ఇలాచీని అలాగే బాదం పలుకులు ఉంటాయి కదా, వాటిని తురిమి పక్కన పెట్టుకున్నాను. ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ సిరప్ని పక్కన పెట్టేద్దాం, దించేద్దాం. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ఉంది కదా, దీన్ని ఇంకొక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్లో వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని చాలా త్వరగా కాలిపోతుందండి బ్రెడ్. వెంటనే తిప్పుకుంటూ రెండు వైపులా ఇలా ఎర్రగా కాల్చుకోవాలి. బయటకు వచ్చిన తర్వాత ఇంకాస్త ఎర్రగా వస్తాయి, అందుకే కొంచెం దోరగా ఉన్నప్పుడే మనం వీటిని బయటకు తీసేయాలన్నమాట. ఇలా అన్నిటినీ దోరగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. చాలా త్వరగా కలర్ వచ్చేస్తే చాలా త్వరగా కాలుతాయి కాబట్టి వీటిని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నేను వీటికి ఇలాచీలు అలాగే బాదం పలుకులు ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఇలాచీ పౌడర్ మాత్రం వేస్తే టేస్ట్ బాగుంటుంది. బాదం పలుకులు ఏమి ఇంపార్టెంట్ కాదండి, మీకు అవైలబుల్ ఉంటే వేసుకోండి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి బ్రెడ్ గోరువెచ్చగా ఉంది, అలాగే మనకి పాకం కూడా షుగర్ సిరప్ కూడా గోరువెచ్చగా ఉంది కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీటిని పాకంలో వేసేసుకొని ఒక్కో సైడు ఇలా తిప్పుకుంటూ కోట్ చేసుకోవాలన్నమాట. షుగర్ సిరప్ని రెండు వైపులా తిప్పుకుంటూ కోట్ చేసుకొని బయటకు తీసేసుకోవచ్చు. ఇంతేనండి, మనకు కావాల్సిన పదార్థాలన్నీ పక్కన పెట్టుకొని చాలా త్వరగా 5 నుంచి 10 నిమిషాల్లో చాలా త్వరగా చేసేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది.
ఇంకా దీంట్లో కొంచెం అరచక్క నిమ్మరసం పిండుకుంటే షుగర్ సిరప్లో ఇంకా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న బాదం పలుకులతో గార్నిష్ చేసుకుంటున్నాను. ఇది మీ ఇష్టం, ఇష్టం ఉంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. చూసారు కదా ఎంత సింపుల్ వీడియో, చాలా త్వరగా అయిపోయింది. ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి.